Audio Jungle.
నీళ్ళు ఎట్లా పెట్టు.
ఇక్కడ చూడు.
నాకు ఏం చేస్తాను కొత్త కాడ నా పట్టాలోనే సార్, పట్ట కొత్త పట్ట చేయించుకున్నాను.
ఇప్పుడు మనమేం పెన్షన్ అడగడంలే, అది మనం కూడా ఉండలేదు. మనం ఉండలేనప్పుడు వాళ్ళు ఉండాలనుకోవడం మన పద్ధతి కాదు. రేపటికల్లా అయిపోతుంది. పెన్షన్ వస్తుందా? రా మేడం. దాంట్లో అది మీరు ఆయన్నే మాట్లాడు, వాళ్ళు చెప్పిందే నేను చేస్తా. సరే, వాళ్ళతో
పెన్షన్ ఇద్దరికి వస్తుంది, అమ్మకు వస్తుంది సార్ పెన్షన్.
కందగాని బిడ్డకు బియ్యం లేవు.
సార్ మీరు చెప్పండి సార్ అని మనం
రీసెంట్గా అది ఎంతమంది అయితే కార్డులు ఉంటారో అందరూ ఫింగర్ పెట్టాలి సార్, తమ్ము కానీ ఓటీపీ అని చెప్పాలా. అది పెట్టమని కూడా ఇంకా పెట్టలేదు సార్, పెండింగ్లోనే ఉంది సార్. అమడు రూపాయలు పెట్టమని
నేనుంటే మీరు
నాన్న కొంచెం ఏడు వాళ్ళు వాళ్ళు చెప్తారు.
మాట్లాడు సార్ వచ్చినప్పుడు మాట్లాడారు సార్, ఏం చెప్తాను ఏమని.
పిల్లలని కన్నలని డబ్బులు ఇస్తాండి, ఎందుకంటే దేశానికి అవసరం. ఒక ఇద్దరు పిల్లల్ని కనండి.
లేదు అప్పటి నుంచి మేము
మొన్న రావడము, వర్షం పడడం.
అది రావులే, ఇంక దాని గురించి ఎందుకు ప్రస్తావన. కొత్తది పెట్టించు. ఇప్పుడు కొత్త వచ్చే దాంట్లో ఇస్తాంలేమ్మా. పని మూడు పిల్లలు చేయాల్సిన పని ఆయన ఏం చేస్తాడు?
అంతే కదా, వాళ్ళు అడిగితే
ఓటీపీ అన్న చేయించండి
ఇంకోరు ఏం చేస్తాడు?
పిల్లల్ని కూడా చదివించుకుంటాను నేను.
చేయించాను సార్, ఓటీపీ కూడా చెప్పడం లేదు సార్.
వాళ్ళు రాని రాలి పెట్టినా కూడా పెట్టలేదు సార్.
ఇప్పుడు నీకేంది కావాలి ఇంటి పట్ట?
నాకు ఇండ్లు కావాలి సార్, ఇండ్లు కావాలి నాకు, ఇద్దరు పిల్లలు.
ఇల్లు పెట్టినానా, అప్లోడ్ చేసినా లేదు సిస్టంలో. ఇప్పుడు దాంతోపాటు పడతాయి. ఓ రెండు నెలలు లోపు కూడా డబ్బులు పడతాయి, దీనికే డబ్బులు పడతాయి. అదే పాంప్లెట్ ఇచ్చి అయిపోకేం పాంప్లెట్ ఇస్తాడు?
మా రెడ్డి
ఓ పట్టా ఇచ్చేసి అమ్మ పేరు మీద ఇచ్చేయండి, పట్టా ఇస్తారు. ఇల్లు నువ్వు కట్టుకుని తిప్పలు నువ్వు
సరే.
కూర్చోబెట్టి చేయించేసి.
ఇల్లు ఇస్తాము. పిల్లలు ఎవరు? సెంట్లు ఇస్తాం. వినో, మీ ఏడు మందికి మూడు సెంట్లు లెక్కన ఏడు మందికి ఇస్తాము. కొత్త పట్టా ఇచ్చేస్తాము. మీరు ఇల్లు కట్టుకుంటారు, ఏం కట్టుకుంటారు కట్టుకోండి. మిగతా భూమిలో మీ ఊరు వాళ్ళకే ఇంకా ఐదు మందికి ఇస్తాం. మూడు మూడు సెంట్లు లెక్కన ఇస్తాము. మూడు సెంట్లు ఇస్తాము.
కొంచెం వెనక్కి, కొద్దిగా వెనక్కి.
బియ్యం కార్డు ఉందా?
అట్లేనా ఉంది?
బియ్యం కార్డు మార్చి
బాబు, కొంచెం వెనక్కి.
బియ్యం కార్డు పోర్టబిలిటీ ఉంటుంది, మార్పిచ్చేసి ప్రాసెస్ అయితే.
అన్నోళ్ళు.
వీళ్ళ పేరు ఇల్లు లేదా?
వాళ్ళు ఊరు విన్నారు సార్.
హౌసింగ్ ఉందా వాళ్ళకి? అయిందా? మరి మీ ఇంట్లో సమస్యకు మేము ఎట్లా జవాబుదారి?
నువ్వు పెద్ద అయిపోయినావు కాబట్టి ఎలా?
ఎట్లా చేస్తావు? ప్రభుత్వము ఏదైతే విధి విధానాలు రూపొందించి చెప్పాలా మీరు పిల్లోళ్ళు.
చెప్పాలా, బాగా గట్టిగా చెప్పాలా సార్.
తల్లికి వందనాలు.
ముక్కో ముక్కో సార్ ముక్కో.
మీరిద్దరా చేస్తారా? ఆ పిల్లోడు ఏం చేస్తాను? బీటెక్ ఏది? ఏం చేస్తాను? ఏం చేద్దామని జావా ఎందుకు? సివిల్లో బాగానే ఉంటాయి కదా. ఒకసారి
అదేనా? గ్యాప్ తీసుకో. ఆపకుండా ఆపకుండా తీసుకో.
ఈ సమస్య ఏంది వచ్చిందంటే, ప్రభుత్వము ఎస్సీ కార్పొరేషన్లో రీపేమెంట్ కరెక్ట్ లేదని తక్కువ లోన్లు ఇస్తుంది. ఒకే ఒక లోన్ ఇస్తుంది మండలానికి.
వాళ్ళు డివైడ్ అయినా ఏఏవై కార్డు ఎగిరిపోయింది.
అంత్యోదయ కార్డు, అంత్యోదయ కార్డు లేవు కదా ఇప్పుడు.
ఇంతకు ముందు ఉన్నది
మామూలు కార్డు అన్న ఇప్పుడు ఐదు కేజీలది
అది వస్తాను సార్, ఆ బియ్యం వస్తాను సార్.
ముప్పై ఐదు కేజీల కార్డు లేవు, లేవు ఇప్పుడు.
ముప్పై ఐదు కావాలని ఇల్లు పట్టినారు సార్.
కాదు, ముప్పై ఐదు కేజీల కార్డు లేనే లేవు ఎక్కడ. నీకు రావు, ఇంకొకరికి రావు. అడుగు కార్యక్రమము ఆరో రోజున కదిరి రూరల్ మండలం కొండమనాయనపాలెంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్పాల్సినటువంటి పరిస్థితి. ప్రజల్లేకపోండి అని చెప్పేసి నువ్వు రెచ్చగొడితే మాకు మంచి జరిగింది జగన్మోహన్ రెడ్డి. ప్రజలు లేకపోతే అపూర్వమైనటువంటి సంతోషంతో మా ఊరికి ఇంకా ఈ ప్రభుత్వం మరికొంత మంచి చేస్తుందని ఒక నమ్మకంతో పిలుస్తూ ఉన్నారు ఇళ్ళ దగ్గర.
గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకి ఇంతటి గౌరవం దక్కల. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో సూపర్ సిక్స్ అమల్లో భాగంగా తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ కావచ్చు, దీపం పథకం టూ కావచ్చు, అదే రకంగా వచ్చే రోజుల్లో ఈ రోజున అనౌన్స్ చేస్తున్నారు ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదో తారీఖున. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ ఈ నెలలో మళ్ళీ ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో సహా మూడు విడతలుగా ఇచ్చే ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక నమ్మకాన్ని, ఒక పాజిటివ్ దృక్పథాన్ని ఏర్పరిచిన ఈ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, ఆయన నాయకత్వం మీద. అందులో భాగంగానే గ్రామాల్లో పోయినప్పుడు ప్రతి మహిళ, ప్రతి వృద్ధుడు, ప్రతి పిల్లవాడు, చదువుకున్నటువంటి పిల్లలు కూడా ఈ రోజున ఆశగా మమ్మల్ని చూస్తున్నారు, నమ్మకంతో మమ్మల్ని చూస్తూ ఉన్నారు. అపూర్వమైన అపూర్వమైనటువంటి స్వాగతాన్ని పలుకుతూ కూడా మమ్మల్ని ఆదరిస్తూ వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడైనా కనులు తెరుచుకోవాలా. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్కి పరాకాష్ఠకి వెళ్ళిపోతా ఉన్నాడు పోతా ఉన్నాడు. ఒకవైపున వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు చూస్తే మహిళల్ని విచక్షణారహితంగా కించపరిచేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తద్వారా మహిళా లోకానికి కూడా ఏ రకమైనటువంటి సందేశాలు ఇస్తున్నారు. గతంలోనే మహిళలు అసహించుకుంటేనే మీకు నూట యాభై ఒక్క సీట్లలో నుంచి మధ్యలో ఐదు ఎగరగొట్టి పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. ఈసారి మహిళలతో పాటు పిల్లలు, చదువుకున్నటువంటి కాలేజ్ గోయింగ్ బా బాయ్స్ కూడా మిమ్మల్ని మిమ్మల్ని ఉమ్మేసేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజున వాళ్ళందరిలో కూడా ఒక నమ్మకం ఉంది, వాళ్ళ చదువుకి చంద్రబాబు నాయుడు గారు ఉపయోగపడుతున్నారని ఒక ఆత్మవిశ్వాసం వాళ్ళలో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వేదైతే చెప్పినావో దాన్ని మేము సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కింద మలుచుకున్నాం. నీకు టూ పాయింట్ జీరో లేకుండా చేసినా మిమ్మల్ని పాయింట్ ఫైవ్గానే మిగిలి చేసినామని చెప్పేసి మళ్ళీ ఒకసారి తెలియజేస్తాం.